తనకు ఎంతో ఇష్టమైన వసుధారకు అందరి ముందు లవ్ ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ చేసిన రిషి. రిషి వసుధార గుప్పెడంత మనసు సీరియల్తో ఎంత క్రేజీని సంపాదించుకున్నారో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీళ్ళిద్దరూ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా రియల్ కపుల్ అవుతే బాగుంటుంది, రియల్గా పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది అంటూ అభిమానులు వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నప్పటికీ వీళ్ళిద్దరికి సంబంధించిన పెళ్లి వార్త ఒకటి నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఈ వార్తను కొంతమంది నమ్ముతున్నప్పటికీ మరికొంతమంది కొట్టిపడేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ భాగంగానే ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్న సందర్భంగా ఒక ఈవెంట్లో తనకు లవ్ ప్రపోజ్ చేస్తూ తనకు లవ్ సింబల్ ఉన్న బెలూన్ ఇస్తూ తనకు సడన్ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చాడు రిషి. ఇది చూస్తున్న వసుధార చాలా షాక్ అయ్యి ఎంతో ఆనందంతో పొంగిపోతూ వచ్చింది వసుధార. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.